మృగశిర కార్తెలో చేపలు తింటే మంచిదని తెలంగాణ ప్రజలు భావిస్తారు. ఇక మృగశిర ప్రవేశించే రోజు నుంచే చేపల కోసం ఎగబడతారు. ఈ క్రమంలో మత్స్యకారులు చేపలు పట్టేందుకు చెరువుల వద్దకు చేరుకున్నారు. మృగశిర కార్తెలో చేపలకు మంచి డిమాండ్ ఉంటుంది. దీంతో మత్స్యకారులు గురువారం రాత్రి నుంచే చేపల చెరువులకు చేరుకున్నారు. తెల్లవారుజామున చేపలు నీటిపైకి ఆహారం కోసం వస్తాయి. ఆ సమయంలో మత్స్యకారులకు చేపలు సులువుగా దొరుకుతాయి. దీంతో రాత్రి నుంచే చెరువుల వద్ద కాచుకున్నారు మత్స్యకారులు. చేపలని పట్టుకుని అమ్మకానికి సిద్ధమయ్యారు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం తర్లపాడ్ గ్రామంలో చేపల చెరువు వద్ద చేపల కోసం పోటెత్తారు జనం. పోటీపడి మరీ చేపల్ని కొనుగోలు చేశారు. ఏకంగా చేపల కోసం క్యూ లైన్లు ఏర్పాటు చేశారంటేనే అర్థమవుతుంది మృగశిర కార్తెలో చేపలకున్న డిమాండ్ ఏంటో. చేపలు తింటే కొన్ని అనారోగ్య సమస్యలు తగ్గుతాయని ఇక్కడి వారు విశ్వసిస్తారు. అంతేకాదు, ఆస్తమాకు మందును చేపల్లో పెట్టి ఇవ్వటం ఆనవాయితీ. ఈ చేప మందు కోసం రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి ప్రజలు వచ్చి చేప మందును తీసుకుంటారు.